జై శ్రీకృష్ణ. భగవద్గీత నాలుగవ అధ్యాయం పదమూడవ శ్లోకం. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్యత్కర్తారమవ్యయం. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు. జనుల గుణములు కార్యకలాపముల ఆధారంగా నాలుగు రకాల వృత్తి ధర్మములు నా చేత సృష్టించబడ్డాయి. ఈ వ్యవస్థకి నేనే సృష్టికర్త అయినా నన్ను అకర్తగా మరియు సనాతనునిగా తెలుసుకొనుము అని అన్నారు. వేదములు జనులను నాలుగు రకాల వృత్తుల వారీగా విభజించాయి. ఇవి వారి స్వభావం అనుగుణంగా చేసినవి కానీ వారి పుట్టుకను బట్టి చేసినవి కాదు. ఇటువంటి వైవిధ్యం ప్రతి సమాజంలోనూ ఉంటుంది. వైదిక శాస్త్రం ఈ వైవిధ్యాన్ని మరింత శాస్త్రీయ పద్ధతిలో విశదీకరించింది. దాని ప్రకారం భౌతిక శక్తి మూడు గుణములతో సమ్మేళితమై ఉంటుంది. సత్వగుణము, రజోగుణము, తమోగుణము. బ్రాహ్మణులు అంటే సత్వగుణం ప్రధానంగా ఉన్నవారు. వారికి స్వాభావికంగా బోధన మరియు భగవత్ ఆరాధన అంటే మొగ్గు చూపుతారు. క్షత్రియులు అంటే రజోగుణ ప్రధానముగా ఉండి స్వల్పముగా సత్వగుణం మిళితమై ఉంటారు. వీరు పరిపాలన మరియు యాజమాన్యం వైపు మొగ్గు చూపుతారు. వైశ్యులు రజోగుణము మరియు కొంత తమోగుణములు మిళితమై ఉంటారు. కాబట్టి వారు వ్యాపారము మరియు వ్యవసాయం ప్రధానంగా ఉంటారు. తరువాత శూద్రులు, వీరు తమోగుణ ప్రధానంగా ఉంటారు. వీరు శ్రామిక వర్గముగా ఉంటారు. ఈ వర్గీకరణ అనేది జన్మతః వచ్చినవి కాదు లేదా మార్చలేనివి కాదు. ఈ వర్ణాశ్రమ వర్గీకరణ అనేది జనుల స్వభావము మరియు చేష్టల ఆధారంగా ఉంటుంది అని శ్రీకృష్ణుడు ఇక్కడ అంటున్నారు. భగవంతుడు ఈ ప్రాపంచిక వ్యవస్థకి సృష్టికర్త అయినా సరే ఆయన అకర్తగానే ఉంటానంటున్నారు. ఇది వర్షము వంటిది. అడవిలో వర్షపాతం అంతటా సమంగా పడినా కొన్ని విత్తనాల నుండి పెద్ద మర్రి చెట్టు వస్తుంది. మరికొన్ని విత్తనాల నుండి అందమైన పుష్పాలు పూస్తాయి. మరి వేరే వాటి నుండి ముళ్ళ పొదలు వస్తాయి. ఆ వర్షం అనేది ఏ పక్షపాతం లేకుండా అన్ని చోట్ల సమంగా కురుస్తుంది. ఈ వ్యత్యాసం ఏదైతే ఉందో దానికి ఆ వర్షం అనేది బాధ్యత కాదు. అదేవిధంగా భగవంతుడు జీవులకు కర్మలను చేసే శక్తిని ప్రసాదిస్తాడు. కానీ ఆ శక్తితో వారు ఏమి చేస్తారో వారికి పూర్తి స్వేచ్ఛ ఉంది. వారి చర్యలకు భగవంతుడు కారణం కాదు. కృష్ణార్పణమస్తు. స్వస్తి.